Bigg Boss season 7లో బాగా పాపులర్ అయిన వాళ్లలో కార్తీక దీపం ఫేమ్ శోభా శెట్టి ముందు వరుసలో ఉంటుంది. కార్తీక దీపం సీరియల్లో మోనితగా తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. కన్నడ అమ్మాయి అయినా కూడా లేడీ విలన్గా అద్భుతమైన నటనతో అందరినీ ఆకట్టుకుంది. బుల్లితెరపై మంచి పేరు సంపాదించుకున్న శోభ ఇటీవల బిగ్ బాస్ సీజన్ 7లోకి అడుగుపెట్టి హౌస్లో కూడా ఎంతో డేరింగ్ అండ్ డాషింగ్ గా వ్యవహరించింది. రీసెంట్ గా ప్రియుడు యశ్వంత్ ఎంగేజ్మెంట్ చేసుకున్న ఈ అమ్మడు తన అభిమానులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
Bigg Boss season 7లో తన ఆట తీరుతో ప్రేక్షకులను అలరించిన కన్నడ బ్యూటీ శోభా శెట్టి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. విలనిజం పండించడంలో నటి శోభా శెట్టి తర్వాతే ఎవరైనా అని చెప్పాలి. కార్తీక దీపం సీరియల్ చూసిన వాళ్ళు నటి మోనితాని ఎప్పటికీ మర్చిపోరు. కుట్రలు కుతంత్రాలను తన హావభావాలతో చూపిస్తూ చాలా బాగా నటించింది. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 7లో అడుగుపెట్టిన శోభా శెట్టి బిగ్ బాస్ హౌస్లో తన ఆట కంటే గొడవలతో చాలా ఫేమస్ తెచ్చుకుంది. అంతేకాకుండా ఆమెపై ఎన్ని ట్రోలింగ్స్ వచ్చినప్పటికీ ఫేస్ చేసింది. బిగ్ బాస్ ట్రోఫీ ఖచ్చితంగా గెలిచి తీరుతానని చెప్పిన శోభ 14వ వారంలో ఎలిమినేట్ అయి ఆ కల నెరవేరకుండానే హౌస్లో నుండి బయటకు వచ్చింది. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తన పర్సనల్ లైఫ్ పై బాగా దృష్టి పెట్టింది. ఇందులో భాగంగానే రీసెంట్ గా తన ప్రియుడు యశ్వంత్తో ఎంగేజ్మెంట్ జరుపుకుంది. దీనికి సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే తాజాగా శోభ తన ఫ్యాన్స్ కు మరో శుభవార్త చెప్పింది. చాలా ఏళ్లుగా ఎదురుచూస్తున్న తన కల సాకారమైందని, అయోధ్య రామమందిర ప్రారంభోత్సవం రోజున కొత్తింటి తాళం తన చేతికొచ్చిందని తెలిపింది. అయితే బిగ్ బాస్ ఇచ్చిన డబ్బులతో ఈ ఇల్లు తీసుకోలేదని 2 ఏళ్ల క్రితమే దీన్ని కొనుగోలు చేసినట్లు తెలిపింది శోభ. ప్రస్తుతం శోభా శెట్టి తనకు కాబోయే భర్తతో కొత్తింట్లో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.